Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడయున్నాడని చెప్పెను. చదవబడిన లేఖన భాగమును మనము ధ్యానించినట్లయితే, జకరయకు ప్రత్యక్షమైన దూత ఆరవ నెలలో గాబ్రియేలు దూత నజరేతులోని యోసేపునకు ప్రదానము చేయబడినటువంటి కన్యకైనటువంటి మరియాకు ప్రత్యక్షమై, దయాప్రాప్తురాలా, నీకు శుభము అని శుభవచనాన్ని తెలియచేసినప్పుడు, దేవుని యొక్క దూత ప్రత్యక్షమవడానికి, మరియాను దయాప్రాప్తురాల అనడానికి, ఈ మరియా దేవుని చేత ఎన్నుకోబడడానికి, దేవుడే తనను ప్రత్యేకపరిచి తన గర్భమున లోకరక్షకుడిగా ఆయన పుట్టడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మరియాతో చెప్పినప్పుడు మరియా తొందరపడినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూసాం. సాక్షాత్తు దేవుని కుమారుడు తన గర్భమున పుట్టాలని తన గర్భమును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మరియాను దేవుడు ఎన్నుకోవడానికి, మరియాను దేవుడు ప్రత్యేకపరచడానికి, ఆ ఉన్నతమైనటువంటి గొప్ప బాధ్యతను ఆమె భరించటానికి దేవుడే ఆమెని ప్రత్యేకపరుచుకుని యేసు క్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి ఆయన జన్మించటానికి ఆమెను దేవుడు తల్లిగా ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇంత గొప్ప ఉన్నతమైనటువంటి స్థితిని మరియా పొందడానికి మరియా కలిగి ఉన్న ఆ ఆధ్యాత్మికమైన విలువలను మనము కూడా కలిగి ఉంటే మన జీవితాల్లో ఈ క్రిస్మస్ కాలములో దేవుడు మన హృదయాల్లో జన్మించటమే కాకుండా ఆయన అనేక మందికి మనలను ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను దేవుడు మారుస్తాడు. మరి ఈ క్రిస్మస్ దినాలలో కేవలం ఆచారంగానే చేస్తున్నామా లేక అలవాటుగానే చేస్తున్నామా? ఈ సంవత్సరమైన మనము వాక్యానుసారంగాను దైవ చిత్తాన్ని ఎరిగి క్రీస్తు మన హృదయంలో జన్మించినట్లు, ఆయన రెండవ రాకడ కొరకు మనందరము సిద్ధపడినట్లు మరియాలో ఉన్న జీవితాన్ని మనము జ్ఞాపకము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని చదువుదాం. ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. కన్య అయిన మరియా యొద్దకు గబ్రియేలు దూత వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, దేవుడు నీకు తోడై ఉన్నాడు అని శుభవచనాన్ని చెప్పడానికి మరియా కలిగి ఉన్నటువంటి అనుభవం ఏంటనగా, మరియా దీనురాలుగా ఉంది. ఆమె దీనత్వాన్ని దేవుడు కటాక్షించాడు. ఎవరైతే ఈ దినాలలో విరిగి నలిగిన మనస్సు కలిగి, దేవుని ఎదుట తగ్గింపు కలిగి, వినయభావము కలిగి దీనురాలుగా దీనుడిగా జీవిస్తారో దేవుడు దీనులను కటాక్షించే దేవుడు, దీనులను దేవుడు హెచ్చించే దేవుడు. మనము దీనత్వము కలిగి జీవిస్తే దేవుని యొక్క కటాక్షాన్ని మనం పొందుతాం. ఈ దినాలలో అనేక మంది తమ జీవితాలలో ఉన్న స్థితి కంటే లేనిది చెప్పుకుని బ్రతికేవారు పోయినా ఏదో గొప్పలకు పేరులకు పోతూ లేనిపోనివి ఎన్నో కలగ చేసుకుంటూ గొప్పవారిగా కనిపించాలని, గొప్పవారిగా చెప్పుకోవాలని ఎంతో మంది ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మరియా ఆ దినాలలో కన్యకగా ఉండి, యవనస్తురాలుగా ఉండి, ఆమె దేవుని ఎదుట ఎలాగున్నది అని అంటే దీనురాలుగా ఉంది. మరి సహోదరి సహోదరుడా, ఈ రోజు ఎవరైతే దీనత్వం కలిగి జీవిస్తారో అటు దీనులను దేవుడు గణపరిచేవాడు, దీనులను దేవుడు హెచ్చించే దేవుడు. ఆ దీనస్థితిని దేవుడే చూచి దేవుడు మరియాను ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం. మరి మనందరము కూడా దేవుని ఎదుట దీనత్వము కలిగి దీనులుగా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. అలాగ ఎవరైతే జీవిస్తారో వారినే దేవుడు ఎన్నుకుంటాడు, వారినే దేవుడు కోరుకుంటాడు, వారినే దేవుడు ప్రత్యేకపరుస్తాడు. దేవునికి స్తోత్రం. మరియలో ఉన్న మరొక అనుభవాన్ని మనము చదివినట్లయితే లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలును, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. మరియాలో ఉన్న మొదటి అనుభవము ఆమె దీనురాలు, రెండోదిగా ఆమె విధేయురాలు. మరియా దూత చెప్పిన మాట విని తొందరపడ్డది, కానీ ఆమె దూత మాట యందు నమ్మిక ఉంచి ఆ శుభవచనాన్ని గురించి ఆలోచిస్తుంది. మరియా ఇది ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, నాకు ఇంకా వివాహము కాలేదు అనేటువంటి మాటలు మాట్లాడకుండా వెంటనే నీ దాసురాలును నీ మాట చెప్పున జరుగునుగాకని ఆమె ఎంతో వినయము విధేయతను చూపించింది. ఈ దినాలలో అనేక మంది దేవుడు మాట్లాడుతూ ఉన్న, దేవుని వాక్యము మనకు వినబడుతూ ఉన్న దేవుని మాటలను మనము నమ్మలేకపోతున్నాము, దేవుని మాట యందు నమ్మిక ఉంచలేకపోతున్నాం. కానీ ఆ దినాలలో కన్యకైన మరియా దేవుని మాట యందు ఎంతో నమ్మకము కలిగి, ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, నా పరిస్థితి ఏంటి, ఒకవేళ అలా జరిగితే ఈ సమాజం ఏమంటది, అవి ఏమి ఆలోచించకుండా ఆమె పలికిన ఒకే ఒక్క మాట, నీ దాసురాలును ప్రభువా, నీ మాట చొప్పున జరుగునుగా కాని వెంటనే ఆమె వినయము విధేయతను చూపించింది. ఎవరైతే దేవుని మాటకు విధేయత చూపిస్తారో, ఎవరైతే దేవుని మాట యందు నమ్మిక కలిగి విధేయత కలిగి జీవిస్తారో వారి జీవితాల్లో అసాధ్యాలను దేవుడు సాధ్యం చేయగలుగుతాడు. వారి పరిస్థితులు ఎటువంటివైనా కావచ్చు, వారు అనుభవిస్తున్న శ్రమలైనా కావచ్చు, ఎలాంటి స్థితిగతుల్లోన దేవుడు ఆశ్చర్యమైన కార్యము చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ దినమే మనము దేవుని సన్నిధానంలో దీనురాలుగాను, ఈ దినమే మనము దేవుని సన్నిధానంలో విధేయత కలిగిన వారుగా మనము జీవిస్తే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలను దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. మరియాలో ఉన్న మరొక అనుభవాన్ని చదువుదాం. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పయో వచనాన్ని చదువుదాం. దూత మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. గబ్రియేలు దూత దయాప్రాప్తురాలా నీకు శుభము కలుగునని శుభవచనం చెప్పగానే ఈ శుభవచనం ఏమిటా అని తొందరపడి ఆలోచిస్తూ కంగారు పడుతూ భయపడుతూ ఉండగా మరియాతో గబ్రియేలు దూత అంటుంది, మరియా నీవు భయపడొద్దు, నువ్వు దేవుని వలన కృప పొందితివి. ఇది దేవుని కృప ద్వారా ఈ కార్యము జరుగుతుంది. ఈ కార్యము జరిగేంత వరకు నీవు దేవుని కృప చేత నింపబడతావు. పరిశుద్ధాత్మ ద్వారానే ఈ కార్యము నీలో జరుగుతుంది. కనుక నీవు తొందరపడొద్దు, అధైర్యము చెందొద్దు, భయపడొద్దు అని మరియాకు దూత తెలియచేసినప్పుడు మరియా వెంటనే దేవుని మాటను నమ్మి దేవునికి విధేయురాలే దేవుని యందు ఆమె విశ్వాసం ఉంచినట్లుగా ఈ అంత్య దినాలలో దేవుని రాకడ సమీపిస్తున్న ఈ దినాలలో ప్రతి ఒక్కరూ కూడా మరియావలే కృప పొందినట్లుగా, మరియావలే మనందరము కూడా దేవునికి లోబడినట్లు, దైవ చిత్తానికి మనందరము విధేయులమైనట్లుగా మరియావలే మనందరము కూడా ఆ మాటలను హృదయములో తలపోసుకున్నట్లుగా మన హృదయములో ఎప్పుడైతే మనం విశ్వసిస్తామో అప్పుడు క్రీస్తు మన హృదయాలలో ఆయన జన్మిస్తాడు. యేసు మన హృదయాలలో జన్మించాలంటే ప్రతి ఒక్కరూ కూడా, విశేషంగా స్త్రీలైన వారందరూ కూడా మరియా వలె ఇటువంటి సుగుణాలు కలిగి అనేక మందికి దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికమైన స్థితిలోనికి మీరందరూ నడిపింపబడాలని, అలాంటి ఉన్నతమైన కృపను మనందరము పొందుకుని దేవుని కొరకు జీవిందాం. అలాంటి ఉన్నతమైన కృప ప్రభు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీ ఘననామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రతి ఉదయకాలము నీ లేఖనాల ద్వారా మీరు మాతో మాట్లాడుతూ మమ్మలను మీరు సరిచేస్తూ మమ్మలను ఆత్మీయంగా బలపరుస్తున్నందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ఎవరైతే వినుచున్నారో వారి జీవితాల్లో గొప్ప ఉన్నతమైన మీ కృపను ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను. నాయన, దయా ప్రాప్తురాలా నీకు శుభము అనే శుభవచనాన్ని విన్న మరియావలే మేమందరము కూడా అలాగూ మీ సన్నిధానములో దీనులుగాను తగ్గింపు కలిగి వినయము కలిగి మీకు లోబడినట్లు, మీ కృప పొందినట్లుగా మేము జీవించటానికి మీ సహాయమును మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే ఇంకా నిన్ను ఎరుగక, ఇంకా నిన్ను తెలియకే జీవిస్తున్నారో వారందరినీ నాయన మరియాను దర్శించినట్లుగా మీరే దర్శించి నాయన మీరే వారిని ఆకర్షించి మీరే వారిని రక్షించి రక్షణ ఆనందాన్ని వారు హృదయాలలో మీరు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. మేమందరము నీ రెండవ రాకడకు సిద్ధపడినట్లు అతి ఉన్నతమైన కృపను మాకు ప్రసాదించి మీరే బలపరిచి రక్షించి ఆ నీ చేతుము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.